Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకు స్తోత్రములు. ఈ ఉదయకాల సమయంలో నీ పాద సన్నిధికి చేరి అయ్యా తండ్రి మేము మొరపెట్టుచుండగా మా ప్రార్థన ఆలకించండి. దేవా, ఈ దినం మేము సామెతల గ్రంథంలోని మరికొన్ని వచనాలను ప్రభా ధ్యానించుకోబోతుండగా మీ ఆత్మ సహాయాన్ని మాకు అనుగ్రహించమని వేడుకుంటున్నాం. దేవా, నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మా ప్రభు రక్షణ యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం ఇరవై ఆరో అధ్యాయం పదమూడు నుండి పదహారు వచనములు. సోమరి దారిలో సింహమున్నదనను, వీధిలో సింహమున్నదనను, ఉతక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును, నోటి యొద్దకు దాన్ని తిరిగి ఎత్తుట కష్టమనుకొనును. హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిని అనుకొనును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, ఈ వచనాలు సోమరి స్వభావం, దాని పరిణామాలు మరియు సోమరితనం యొక్క అహంకారం గురించి వివరిస్తాయి. ఇప్పుడు పదమూడవ వచనాన్ని చదువుకుందాం. సోమరి దారిలో సింహమునదనను, వీధిలో సింహమునదనను. ఈ వచనం సోమరి యొక్క స్వభావం ఎలా ఉంటుందో చెప్తున్నది. సోమరితనం ఉన్న వ్యక్తి పని చేయకుండా ఉండటానికి వివిధ సాకులు చెప్తాడు. దారిలో సింహం ఉందని, వీధిలో సింహం ఉందని కల్పితమైన భయాలను సృష్టించుకుంటాడు. ఇలా ఎందుకు చేస్తాడు అంటే అతడు ఏ పని చేయకుండా తప్పించుకోవడానికి. ఈ ఆలోచన తమ బాధ్యతలను నిర్లక్ష్యం చేసే వ్యక్తుల స్వభావానికి అద్దం పడుతుంది. తీతుకు రాసిన పత్రిక మొదటి అధ్యాయం పద్నాలుగో వచనంలో పవిత్రులకు అన్నీ పవిత్రులే గాని అపవిత్రులకును అవిశ్వాసులకును ఏదియు అపవిత్రమైనది కాదు, వారి మనసును వారి మనస్సాక్షి అపవిత్రపరచబడి ఉన్నవి అని పౌలు బోధించాడు. సోమరితనం ఉన్న వ్యక్తికి ప్రతి పని కష్టంగా, ప్రమాదకరంగా కనిపిస్తుంది. ఎందుకంటే అతని మనసు స్వచ్ఛంగా నమ్మకంతో ఉండదు. ఇక పద్నాలుగో వచనం చదువుకుందాం. ఉతక మీద తలుపు తిరుగును, తన పడక మీద సోమరి తిరుగును. తలుపు ఉతక మీద తిరుగుతున్నట్లు సోమరి తన పడక మీద తిరుగుతుంటాడు. తలుపు కదలన ఉన్నా అది దాని స్థానాన్ని వదిలిపెట్టదు. అలాగే సోమరి కూడా కదులుతున్నట్టు కనిపించినా అతడు తన సోమరితనాన్ని వదిలిపెట్టి పని చేయడానికి ఇష్టపడడు. కదలిక లేని ఈ స్వభావం క్రియలు లేని విశ్వాసం లాంటిది. యాకోబు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేడు వచనంలో యాకోబు భక్తుడు క్రియలేని విశ్వాసం మృతమైనది అని చెప్పాడు. విశ్వాసం ఉన్నట్లు కనిపించినా దాని ద్వారా ఏ పని చేయకపోతే అది సోమరితనం లాగానే ఉంటుంది.
ఇక పదిహేనవ వచనం చదువుదాం. సోమరి పాత్రలో తన చెయ్యి ముంచును, నోటి యొద్దకు దాన్ని తిరిగి ఎత్తుట కష్టమనుకొను. ఈ వచనం సోమరితనం యొక్క పరాకాష్ఠను అసభరితంగా వివరిస్తుంది. సోమరితనం ఉన్న వ్యక్తి పాత్రలో చెయ్యి ముంచి ఆహారం తీసుకోవడానికి కూడా బద్దకిస్తాడు. అంటే అతి చిన్న పనిని కూడా అతి కష్టమైనదిగా భావిస్తాడు. అపోస్తలుడైన పౌలు తెసలోనికా సంఘానికి పంపిన తన ఉత్తరంలో ఈ విషయం ఒక స్పష్టమైన హెచ్చరిక చేశాడు. ఏమనగా, పని చెయ్యని వాడు తినకూడదు అని. తెసలోనికకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం పదో వచనం చదవండి. ఈ వచనం సోమరితనానికి వ్యతిరేకంగా కష్టపడి పనిచేయడం యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెబుతుంది. ఇక చివరిగా పదహార వచనాన్ని చదువుకుందాం. హేతువులు చూపగల ఏడుగురి కంటే సోమరి తన దృష్టికి తానే జ్ఞానిని అనుకొనును. సోమరితనం ఉన్న వ్యక్తి తన సోమరితనాన్ని సమర్థించుకోవడం కోసం తనను తాను జ్ఞానిగా భావించుకుంటాడు. ఒక సమస్యకు సరైన సమాధానం ఇవ్వగల ఏడుగురు జ్ఞానుల కన్నా తానే గొప్ప అని అనుకుంటాడు. ఇది సోమరితనం యొక్క మూలం అహంకారమేనని సూచిస్తుంది. మత్తయి సువార్త పద్దెనిమిదో అధ్యాయం మూడో వచనంలో, మీరు మార్పు నొంది బిడ్డల వంటి వారైతేనే గాని పరలోక రాజ్యంలో ప్రవేశింపరని మీతో నిశ్చయంగా చెప్పుచున్నానని యేసు ప్రభు బోధించారు. అహంకారం, జ్ఞానాన్ని అంగీకరించకపోవడం మరియు తమను తాము గొప్పగా భావించుకోవడం వంటివి దేవుని రాజ్యం నుండి దూరం చేస్తాయి. చివరిగా ఈ వచనాలన్నీ సోమరితనం అనేది కేవలం పని చేయకపోవడం మాత్రమే కాదు, అది అబద్ధపు సాకులు, నిశ్చలత్వం మరియు అహంకారంతో కూడిన ఒక ఆత్మీయ రోగం అని తెలియజేస్తున్నాయి. కొత్త నిబంధనలో కష్టపడి పనిచేయడం, క్రియలేని విశ్వాసం నిష్ఫలమని చెప్పడం ద్వారా ఈ వచనాలు మనకు ఆధ్యాత్మికంగా కూడా చాలా ముఖ్యమైన పాఠాలను అందిస్తున్నాయి. దేవుడు ఈ కొద్ది వాక్యంను దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఈరోజు మీ వాక్యం ద్వారా సోమరితనం అనే చెడు స్వభావం గురించి మాకు నేర్పిన జ్ఞానం కొరకే మీకు వందనాలు. సోమరితనం అనేది కేవలం పని చేయకపోవడం మాత్రమే కాదని, అది అహంకారం, సాకులు మరి నిశ్చలత్వాన్ని మీరు మాకు బోధించినందు బట్టి నీకు స్తోత్రాలు ప్రభా. ప్రభా, మా జీవితాల్లో సోమరితనం అనే పాపానికి మేము లొంగిపోకుండా కష్టపడి పనిచేసే మనసును మాకు ప్రసాదించండి. మీ సేవలో, మా కుటుంబాల విషయంలో, మా వృత్తిపరమైన జీవితంలో క్రియలు లేని విశ్వాసం కాకుండా క్రియలతో కూడిన విశ్వాసాన్ని మాకు దయచేయండి. మీరు మా బలహీనతను క్షమించి మమ్మల్ని నడిపిస్తారని నమ్ముతూ ఈ ప్రార్థన మా రక్షణ యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.